నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Nissan టెరానో అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Nissan terrano XL optional అండి. Nissan terrano XL optional అండి. 2017 model, first owner. Nissan Terrano XL optional 85 PS అండి. ఎక్సెల్కి ఎక్సెల్ ఆప్షన్ తేడా ఏంటంటే ఎక్సెల్ అలాయ్ వీల్స్, స్క్రీన్ రాదు, చిన్న చిన్న తేడాలు. ఇది మన మారుతిలో జెడ్డిఐ జేటా ఎట్లనో ఇది ఎక్సెల్ ఆప్షన్ అట్లా అన్నట్టు. ఇది సెకండ్ టాప్ కిందికి వస్తుంది, ఆల్మోస్ట్ టాప్ ఎండ్ అన్నట్టు ఇది. Nissan terrano XL optional 2017 model, first owner, reading 68,070 చిల్లర తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ, లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. 70% టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు. గ్లాసులు బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. ఈ door complete original. Running board perfect ఉంది. Pillars complete original. Screen company నుంచి కూడా స్క్రీన్ వస్తుంది. ఆఫ్టర్ ఆ స్క్రీన్ తీసేసి ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ వేయించుకోవడం జరిగింది కస్టమరు. సీట్ కవర్ 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ ఉన్నాయండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ 100కి 90% సీట్ కవర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఈ టైర్లు 50% టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. UP registered car. యూపీలో ఏంటంటే మీకు ఆర్సీలోనే ఇన్వాయిస్ వస్తుంది, ఇన్వాయిస్ వేరే ఇవ్వాల్సిన అవసరం లేదు, అది మీకు benefit. XL option, rear wiper, defogger, high mount stop light, washer, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తోనే ఉన్నాయి. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. Left side quarter panel punches కూడా కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తోనే ఉన్నాయి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ చాలా ఉంటుంది దీనికి. బాడీ కూడా చూడొచ్చు మీరు, నీట్గా ఉంది. స్టెప్ని కింద ఉంటుంది దీనికి, టూల్ కిట్ ఇక్కడ ఉంటుంది, ఎర్టిగా లెక్క. స్పీకర్లు 650 what speakers. Stepney మీకు ఒక 60-70% స్టెప్ని ఉందండి. అండర్ బాడీ మొత్తం నీట్గా ఉంది.
రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, చూడొచ్చు. రైట్ సైడ్ వెహికల్స్ వస్తున్నాయి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా 50% ఉంది. Alloy wheels Nissan company alloy wheels, Nissan company alloy wheels, showroom నుంచి వచ్చిన అలై వీల్స్ అండి అవి. ఎక్సెల్ ఆప్షన్లో వస్తాయి. ఈ door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ డోరు, ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది, మిర్రర్ కంట్రోల్ అక్కడ ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది చూడొచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. లేప్ బానట్ లేప్. రీడింగ్ 68,518 కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్ అండి. క్లచ్ ఫ్రీగా ఉంది, స్టార్టింగ్లో ఉంది బండి, ఆల్రెడీ ఇప్పుడు వేసుకొచ్చినాం. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. మిర్రర్ కంట్రోల్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది కంపెనీ నుంచి కూడా మీకు కంపెనీ నుంచి కూడా స్క్రీన్ వస్తుంది. అది ఆండ్రాయిడ్ రాదు కంపెనీ నుంచి, మీకు తెలుసు. ఆండ్రాయిడ్ అనేది ఇవ్వరు కంపెనీ వాళ్ళు. ఆఫ్టర్ మార్కెట్ అది తీసేసి మళ్ళీ after market Android touch screen display, ఇందులో యూట్యూబ్ కానీ నావిగేషన్ కానీ మొత్తం వస్తాయి, మీ అందరికి తెలిసే ఉంటుంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. AC chilled AC, AC chilled AC already నడుపుకుంటూ రావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, 2 ఎయిర్ బ్యాగులు. రూఫ్ కూడా నీట్గా ఉంది చూడొచ్చు. ఇంజన్ చూపిస్తాం సరే. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏం లేవు. ఈ టైరు 70-80% టైర్ ఉందండి. ఇంజన్ చాలా ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ విషయం no doubt. Aprons complete original. Bonnet కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. Complete original. Left side apron complete original. Front portion మొత్తం original. Engine perfect, perfect, company marking, sketch మార్కింగ్తో సహా పర్ఫెక్ట్ ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. బానట్ సాక్స్ కూడా పర్ఫెక్ట్ ఉంది. White colour Nissan Terrano XL optional, second top కిందికి వస్తుంది ఇది.
ఎంత ధర ఎంత? 4.25. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Nissan terrano XL optional అండి. 2017 మోడల్, ఫస్ట్ ఓనరు, 68,000 తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,25,000 అడగడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 4,25,000, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. మన కమిషన్ 15,000 రూపాయలు తీసుకుంటాం. మీ యొక్క ఏరియాకి చేరడానికి కంటైనర్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది. బై రోడ్ అయితే కొద్దిగా ఎక్కువ అవుతాయి. బై రోడ్ కావాలన్నా బై రోడ్ అని పంపిస్తామండి, నో ప్రాబ్లం. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 4,25,000. మీరు వస్తుంటే రావచ్చు, రాలేని పక్షంలో ఫుల్ పేమెంట్ చేస్తే ఆ కమిషన్ కారు ధర ఇస్తే మీరు కంటైనర్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది. మీరు అక్కడికి వచ్చిన తర్వాత కంటైనర్ డబ్బులు కూడా ఇవ్వచ్చు. చాలామంది టైంపాస్ కాల్స్ చేస్తున్నారని దయచేసి అర్థం చేసుకోవాలి. టైంపాస్ కాల్స్ చేయొద్దు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళే కాల్ చేయండి. కాల్ చేసి డీటెయిల్స్ పూర్తిగా వీడియో చూడండి. చూసిన తర్వాత దానికి సంబంధించి ఇంకేమైనా మీకు తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి. కాల్ చేసి తప్పులేదు, కానీ టైంపాస్ కాల్స్ చాలామంది చేస్తున్నారు. ఓకే అండి, thank you for watching. Genuine cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.